చిరుజల్లుల శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రోజు ప్రారంభం. ఏమన్నా వర్షం పడుతుందో చూడండి. అబ్బాబ్బాబ్బాబ్బా, లేచిన దగ్గర నుంచి కుండపోత. నిన్న పడలేదు, ఇంకా రాదులే, ఇంకా పోయింది ఇంతటితో అనుకున్నాం, కానీ మళ్ళీ పడతానే ఉంది వర్షం అయితే. ఈరోజేమో పిల్లలకి స్కూల్ ఉంది, ఇంకా వర్షం పడ్డా ఏది పడ్డా లేచి పనులు చేయాలి. నీళ్ళు వస్తున్నాయి, ఒక పక్క గిన్నెలు ఉన్నాయి, మాకేమో సింక్ ఉంది, లోపల ట్యాప్ లేదు. ఏం చేయాలి? బయటనే తోమాలి. ఇక ఉంటుంది వర్షంలో నా ఆట చూడండి, తడుచుకుంటూ తిరుగుతూ చేయాలి పనులన్నీ. ఇక నీళ్ళు వస్తున్నాయి ఒక పక్క. టాన్. మీ దగ్గర కూడా పడుతుందా మరి? కామెంట్ చేయండి. ఇదిగో ఈ వర్షంలో గిన్నెలు కూడా తోమాలి ఇప్పుడు. ఏం చేయాలి ఫ్రెండ్స్? ఆకాశానికి చిల్లు పడ్డట్టుగా వస్తుంది వర్షం అయితే, అసలు తగ్గిందే లేదండి. Bye bye friends.